నైరుతి బంగాళాఖాతంలోని వాయుగుండం తీవ్ర అల్పపీడనంగా బలహీనపడి పశ్చిమ దిశగా కదులుతోందని భారత వాతావరణ విభాగం అంచనా వేసింది. ఈ ప్రభావంతో తమిళనాడులో మరో 2 రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగుతాయని వెల్లడించింది. ఏపీలో గురువారం నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ప్రకాశం, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. దిత్వా తుఫాను ప్రభావంతో ఇప్పటికే పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో పలు చోట్ల వర్షాలు కురుస్తున్నాయి. నెల్లూరులో బుధవారం రాత్రి నుంచి ఎడతెరిపిలేని వర్షం పడుతోంది. నగరంలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వాగులు, చెరువులు పొంగి పొర్లుతున్నాయి. గూడూరులో వర్షం దంచికొడుతోంది. చిల్లకూరు జాతీయ రహదారి నీట మునిగింది. గూడూరులో లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. పారిచర్లవారిపాలెం, విందూరుకు రాకపోకలు నిలిచిపోయాయి. పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడింది. పంబలేరు, ఉప్పుటేరు వాగులు పొంగి పొర్లుతున్నాయి. వాకాడు బ్యారేజ్ 8 గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. గూడూరు దైవాల దిబ్బ నుంచి స్థానికులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. తిరుపతి జిల్లాలో బుధవారం రాత్రి నుంచి ఎడతెరిపిలేని వర్షం కురుస్తోంది. జిల్లాలోని బాలాయపల్లిలో 10.8 సెంటీమీటర్లు, డక్కలిలో 11.2 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. తిరుపతి జిల్లాలో వర్షాల కారణంగా రహదారులు దెబ్బతిన్నాయి. బాలాయపల్లిలో నేరేడు వాగు పొంగి 2 గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. బాలాయపల్లి మండలంలో కైవల్య నది కాజ్వేపై వరద ప్రవహిస్తోంది. దీంతో నిండలి, వెంకటరెడ్డిపల్లి మధ్య పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. గూడూరు డివిజన్లోని 14 మండలాల పరిధిలో విద్యాసంస్థలకు సెలవు ప్రకటించారు. తిరుపతి జిల్లాలో స్వర్ణముఖి నది ఉధృతంగా ప్రవహిస్తోంది. ఇక్కడ వరద ప్రవాహం 20,000 క్యూసెక్కులకు చేరింది.